శంకరాచార్యుల వారు మీనాక్షి పరదేవత గురించి చెప్తూ ఒక మాట అంటారు. వీణావేణు మృదంగ వాద్యరసికాం నానా విధాడంబికాం మీనాక్షీం ప్రణతోస్మి సంతతమహం కారుణ్యవారాన్నిధిం అంటారు. కారుణ్యమునకు నిధి అయినటువంటి ఓ మీనాక్షి, నీకు వాద్యముల యొక్క గోష్ఠి అంటే చాలా ఇష్టమమ్మా, వాద్యగోష్ఠి ఎందు అంటారు. అలా ఆ తల్లికి సంగీతమునందు చాలా ప్రీతి. సామగాన ప్రియా అని కదా లలితా రహ లలితా సహస్రం. చిన్నతనం నుంచి వాసవాంబ కూడా ఏం చేస్తుండేది అంటే సంగీతాన్ని వినేది, సంగీతం పాడేది, చెలికత్తెలకి సంగీతం చెప్పేది. ఆమె నడిచి వెడుతుంటే ఆమె యొక్క నడకలను చూసి హంసలు నడకలు నేర్చుకుంటుండేవి. ఎందుకని? మరాళి మందగమన. అసలు రహస్యం ఏమిటి? యోగులు ఊపిరి తీసి ఊపిరి విడి విడిచిపెడుతున్నప్పుడు భావసమాధిలో వాళ్ళ దగ్గర అమ్మవారు కదిలి వెడుతున్నప్పుడు అమ్మవారి పాదములకు పెట్టుకున్నటువంటి మంజీరముల యొక్క శబ్దములు వాళ్ళకి వినపడతాయి. అది యోగి వింటాడు. అందుకే అటువంటి మహాపురుషులు ఎక్కడుంటారో అటువంటి గదులలో సువాసనలు వస్తాయి. ఎందుకంటే అమ్మవారు తిరుగుతోంది అని గుర్తు ఏమిటంటే ఆ సువాసనే. శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో చెప్తారు ఆ రహస్యం. దునోతుధ్వంతం నస్తులిత దళితేందీ వరవనం ఘనస్నిగ్ధ శ్లక్షణం చిగుర నిగురంబం తవ శివే అంటారు. ఆవిడ జుత్తుకి జుత్తులో పువ్వులకి కూడా అంత గొప్ప పరిమళం ఉంటుంది. కాబట్టి ఆ తల్లి సంగీత సాహిత్యముల యందు లలిత లలితమైన భావనల యందు ప్రీతి కలిగి ఉంది వాసవాంబ.